Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను మీ అందరికీ. అండ్ ముందుగా ఈరోజు డేటు పన్నెండవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. అండ్ తోట వీడియోకి డేట్ ఎందుకు అని అనుకుంటారేమో, సో ఫ్యూచర్లో ఈ వీడియోని ఎప్పుడు చూసినా ఈ డేట్ అనేది తెలుస్తుంది కదండి. సో అందువలన అంటే ఈ ఏ ఇయర్ టమోటా క్రాప్ అనేది తెలుస్తుంది కదా, అందుకు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి చిన్న అండి. అండ్ విలేజ్ నేము ఎట్టినహల్లి అండ్ తాలూకా వచ్చేసి పావగడ, డిస్టిక్ తుమ్కూరు, Karnataka స్టేటు. ఇక ఈ తోటకు వచ్చేసి త్రీ కటింగ్స్ కంప్లీట్ అయ్యాయి. అండ్ ఈ తోట ఎనిమిది ఎకరాల్లో టమోటా సాగు చేశారండి. అండ్ ఈ తోట చూస్తున్నారు, సో జీరో వైరస్, ఎటువంటి వైరస్ లేదు. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఈల్డింగ్ అయితే మీరు చూడొచ్చు, చాలా అంటే చాలా హెవీగా పట్టుకుంది అని చెప్తున్నారు. అంటే హెవీగా టమోటా కాయలు అనేది ఉన్నాయి. అండ్ ఆకు ఎక్కువగా ఉండడం వలన టమోటా కాయలు అయితే తక్కువగానే కనిపిస్తున్నాయి, కానీ బట్ ఈల్డింగ్ చాలా మంచిగా ఉంది ఫార్మర్ అన్న తెలియజేశారనమాట. అండ్ ఇదండి ఈ తోట ఇన్ఫర్మేషన్. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈ వెరైటీ వచ్చేసి ఈసా జయహో అండి. Thank you for watching this video.